మనకేంటి మన వాళ్ళు అంటే ఉన్నదంతా ఒక్కటే ఒక్కటే అంటుంటారు. అంటే ఒక్కటే అంటే నిజం చెప్పాలంటే అర్థం ఏంటి అంటే ఉన్నది ఒకటే, నిజంగా ఒక్కటే ఒక కాస్మిక్ మైండ్. కాస్మిక్ మైండ్ అన్నా, స్పిరిట్ అన్నా, ప్యూర్ కాన్షియస్నెస్ ఉన్నా, చైతన్యమైన ఒక్కటే ఒకటి ఉన్నది. మరి ఆ ఒక్క ఉన్నది ఏం చేసింది? గమ్మునుండొచ్చు కదా. ఒక అంటే ఏంటి, ఒక ఆలోచన, అంటే కాస్మిక్ మైండ్ అని అంటున్నాం కదా. ఆ కాస్మిక్ మైండ్ ఏంటి అంటే సృష్టి ఉంటుందేమో, బాగుంటుందేమో అనేటువంటి ఒక ఆలోచన. అంటే ఏంటి సృష్టి అసలు ఎందుకు? ఎక్స్పీరియన్స్కి అంతే కదా. అనుభవం దేంతో ఇప్పుడు మనం దేంతో అనుభవం చేస్తున్నాము? మన ఇంద్రియాలతో ఆహారం తీసుకుంటున్నాము. మనసు సజెస్ట్ చేస్తుంది, ఇది నీకు ఇష్టం, ఇది ఇష్టం కాదు, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది ఇష్టం అయింది కనుక తిన్నావు అంటే నీ హెల్త్ పాడవుతుంది. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు మనకి? మన మైండే చెప్తుంది. మైండ్ అంటే ఎవరు మళ్ళీ? మైండ్కి ఎందుకు వస్తున్నాయి అలాంటి విషయాలన్నీ? మనం చేసినటువంటి మన జ్ఞాపకాల గుణంగా మనకు వస్తున్నాయి అంతే కదా. ఎప్పుడో నేను చిన్నప్పుడు తిన్న పండు మిరపకాయల కారం ఇప్పుడు బీపీ బాగున్నప్పుడు కూడా తినాలంటే ఎట్లా? కానీ నాకు ఆ జ్ఞాపకం అయితే ఉంది కదా. కాకపోతే ఏంటి, మనకి ఒక జన్మకు సంబంధించిన జ్ఞాపకాలే ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్పారంటే అవతల అవతల విషయాలన్నీ మనకేం తెలియదు. ఇట్లా ఈ సృష్టి ఏంటి, ఈ అనుభవం కోసం మాత్రమే మనము ఈ సృష్టి ఎక్స్పాండ్ అవుతూ వస్తున్నది అనమాట. అంటే ఏంటి, ఈ సేమ్ ఆలోచన, సేమ్ వైబ్రేషను, సేమ్ ఎనర్జీ అక్కడ సూపర్ కాన్షియస్నెస్ దగ్గర, చైతన్యం దగ్గర ఎలా అయితే ఉందో మన దగ్గర కూడా అదే ఉన్నది. కాకపోతే ఏమైంది, మనం మన జ్ఞాపకాలకు అనుగుణంగానే, మన అనుభవాలకు అనుగుణంగానే మన శరీరాలను మనం ఊహించుకొని తయారు చేసుకొని వస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పటం జరిగింది. ఎందుకంటే ఇంక అంతకంటే ఇక్కడ ఎవరో కూర్చొని ఎక్కడో సృష్టి చేసినట్టుగా ఆధారాలు ఏమీ లేవు. అయితే ఏంటంటే వ్యక్తం అవుతున్నటువంటి విషయం అయితే మనకు తెలుసు కదా. మనకు తెలిసే యాభై అరవై సంవత్సరాల్లో ఎంత మార్పులు వస్తున్నాయో తెలుస్తున్నది కదా, ఎంత ఎక్స్పాండ్ ఎక్స్పాన్షన్ అవుతుందో. ఇప్పుడు వాళ్ళు అందుకని ఏం చెప్తున్నారు అంటే అల్టిమేట్గా సృష్టి జరిగి జరిగింది దేనికి? కేవలం అనుభవం కోసం, ఆనందం కోసం. తర్వాత ఇంకా ఏంటి, ఆ అనుభవం ఆనందం మనం ఇంకా చాలక ఇంకా ఏదేదేదేదో అనుభవాలు వస్తాయి, అను ఆనందం వస్తుంది అని మన ఊహలతోటి ఎక్కువ స్ట్రాంగ్ చేసి పెట్టున్నాం అనమాట. ఇప్పుడు మనం ఎలా అయ్యాము, సూపర్ కాన్షియస్ లాంటి మన చైతన్యం కాస్త ఏమై కూర్చుంది, గ్రాస్ అయి కూర్చుంది. అంటే గ్రాస్ అంటే మ్యాటరు, అది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్టు. ఇప్పుడు మన మనసు కండిషన్ ఏంటి ప్రస్తుతం, ఈ ఆబ్జెక్ట్ తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి స్థితికి మనం చేరాం అని మళ్ళీ ఈ ఆబ్జెక్ట్ తోటి మనం కంఫర్టబుల్గా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఏమైనా ఉన్నామా? ఏం లేవు. ఎందుకంటే ఇది అన్ని టెంపరీగా. ఇంద్రియాలతో ఇవాళ బ్రహ్మాండమైన స్టార్ హోటల్కి వెళ్ళి తినాలనుకున్నాం, ఎంతసేపు పోయినాము, తినాలనే ఆలోచన పోయి తినొచ్చడంతో దాని పని అయిపోయింది. అలాగే ఈ సెన్సెస్ తోటి ఏ కోరికైనా అంతే, జస్ట్ టెంపరీ. అది అది ఎప్పుడైతే ఇదంతా టెంపరీ అనేటువంటి విషయం మన మనసు కందుతుందో అప్పుడు మనం కూడా ఆ ఆ కాస్మిక్ మైండ్ లాంటిదే మన ఆలోచన కూడా అని చిన్న చిన్న ఆలోచనలు ఇవ్వడము, చిన్న చిన్న విధంగా ఆలోచించడం మానేస్తాం. ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఫుల్ ఆనందం.